టేస్టీ టేస్టీగా నిమ్మకాయ పులిహోరని చేసేద్దాం. దానికోసం రైస్ని బాయిల్ చేసుకొని ఒక బేషన్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు పులిహోర కోసం పోపును పెట్టుకుందాం. దానికి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నిమ్మరసాన్ని తీసి అందులోకి ఉప్పు, పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు, తాలింపు గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు ఇంగువను వేసుకోవాలి. ఇంగువను కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా వేసి ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్లోకి తాలింపు మొత్తాన్ని వేసి కలుపుకోవాలి. దీన్నంతా ఇలా కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ వరకు అలా వదిలేసి ఒక 15 మినిట్స్ తర్వాత దీన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పులిహోర అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చింది కదా, నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.